హాయ్, హలో, నమస్తే. మీ రైతు బిడ్డ. నా ఛానల్కి ఇప్పుడే చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kavya Farmer vlogs. ఇవైతే అమృతపాణి చెట్లు. మేమైతే చేను దగ్గరికి వెళ్ళాం వంట పూలు కోస్తూ ఉంటే ఇవైతే నెమలి కావుకొచ్చిందనమాట. ఈ చెట్లు అయితే బుడిచి మేము 10 నెలలు అయింది. బుడిచిన 10 నెలలకి ఎండిపోయినాయి. మీ సైడ్ అమృతపాణి చెట్లు ఎన్ని నెలలకి ఎండిపోతాయో కామెంట్ చేసి షేర్ చేయండి. చూడండి, బటర్ఫ్లైస్ కలర్స్ కలర్స్ది. ఇంకైతే పూలు కోస్తున్నారనమాట. ఇవైతే చెట్లు ఎత్తుగా పోతాయి కదా, పూలు అయితే అందవు. ఇలా కట్టికి కొడమలు కట్టుకునేసి కోస్తారనమాట. కోసేసి అన్నీ కుప్పగా వేస్తారనమాట. ఇట్లా టబ్బులకు వేసుకునేసి అన్నీ ఒకసారి కుప్పగా వేస్తారు. ఈ పువ్వుతో అయితే తాలింపు చేసుకోవచ్చు, బజ్జీలు చేసుకోవచ్చు. సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. తాలింపు చేసే విధానం నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఒక్కొక్క పువ్వు అయితే 3 రూపాయలు. మీ సైడ్ ఎంతో కామెంట్ చేసి షేర్ చేయండి. ఇలా పువ్వు పోసుకున్న తర్వాత బండిలోకి లోడ్ చేసేస్తారనమాట. ఇవైతే డైరెక్ట్గా Madrasకి వెళ్తాయి. చూడండి, రైతు కష్టం తెలిసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే తేనె దొరికిందనమాట. తేనె అయితే ఇష్టమైన వాళ్ళు కామెంట్ చేసి షేర్ చేయండి. Please subscribe my channel.